హాయ్ అండి, బెండకాయ కూర మొదట్లో బాగానే వండేదాన్ని. ఇప్పుడేమయ్యిందో ఏమో కూర వండితే అస్సలు రావట్లేదండి. తెమడ తెమడ నడిచి నడిచి బంగారం అంటే ఇదేనేమో. ఈ కూర వండితే ఇలాగే వస్తుందని మా వారికి మా పిల్లలకేమో బెండకాయ పులుసు చేస్తానని చెప్పేస్తానండి. అర కేజీ బెండకాయలు తెస్తే నేను అలాగే చేస్తాను. ఈసారి మాత్రం కేజీ బెండకాయలు తెచ్చారు, మరి తప్పించుకోలేం కదా, కూర వండాలి. మొదట్లో రెండు మూడు సార్లు వండేటప్పుడు తెమడ తెమడ వచ్చేసేదండి. అయితే మా ఆయన మీద తోసేదాన్ని, మీరేమో లేత బెండకాయలు తెచ్చారు అందువల్ల కూర ఇలా వచ్చిందని. ప్రతిసారి మనం అలా చెప్పలేం కదా, మనకు రాక వాళ్ళ మీద తోస్తే వాళ్ళు ఊరుకుంటారా? ఈ కూర కలిపి కలిపి నా చేతులు నొప్పి, ఉడికి ఉడికి అడుగు మాడిపోతుంది కానీ కూర మాత్రం రావట్లేదండి నీట్గా. ఈ వీడియోలో మీకు చూపించానో లేదో కానీ నేను మధ్య మధ్యలో రెండు మూడు సార్లు ఆయిల్ వేస్తానండి. పావు కేజీ నూనెకు పడిపోతుంటుందండి ఒక్కోసారి కేజీ బెండకాయలకి. అయినా సరే కూర మాత్రం నీట్గా రాదు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.